హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel. ఈరోజైతే మనం కేరళ స్టైల్లో లచ్చా పరోటాని ఇంట్లో ఈజీగా చేసుకునే ప్రాసెస్ని చూ చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొన్ని కొన్ని సింపుల్ టిప్స్ ఫాలో అయ్యామంటే ఇలా పొరలు పొరలుగా వచ్చే పరోటాని, డాబా స్టైల్ పరోటాని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మేము ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా సరే మా పిల్లలు కంపల్సరీ ఈ పరోటాని ఆర్డర్ చేస్తూ ఉంటారు. అక్కడైతే మైదాని యూజ్ చేసి చేస్తూ ఉంటారు కదండి. మనం ఇంట్లో అయినా సరే గోధుమ పిండితోటి ఈ లచ్చా పరోటాని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు హాలిడేస్ కదండి, పిల్లలు ఇంట్లో ఉంటారు. సో వాళ్ళకి ఇలా మనము డాబా స్టైల్లో ఇంట్లోనే ఈజీగా పరోటాను ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. లేట్ చేయకుండా ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్లోకి మనకు కావాల్సినంత క్వాంటిటీలో ఇక్కడ గోధుమ పిండిని తీసుకున్నానండి. అలాగే దీనిలోకి ఒక కప్పు అంటే రెండు స్పూన్ల బొంబాయి రవ్వ ఉంటుంది, బొంబాయి రవ్వ తీసుకున్నాను. అలాగే తగినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ షుగర్ వేసేసుకొని ఇలా ఒక చిన్న కప్పుతోటి పాలు, రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు కాచి చల్లార్చి రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలను తీసేసి ఇక్కడ వేసుకొని ఈ పాలు, ఉప్పు, చక్కెర అంతా కలిసిపోయేలాగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము చపాతీ పిండి తడుపుకుంటాం కదా, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ అలా కొన్ని కొన్ని వాటర్ వేసేసుకుంటూ చపాతీ ముద్ద కంటే కొంచెం ఎక్కువ సాఫ్ట్గా అయ్యేలాగా, కొంచెం ముద్దలాగా అయ్యేలాగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవాలండి. మనం ఈ పిండిని కలిపేటప్పుడు కొన్ని పాలు వేసుకున్నామంటే పరోటా అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి, గట్టిగా అవ్వకుండా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూపిస్తున్నట్లు ఇలా సాఫ్ట్ అయ్యేలాగా మనము పిండిని తడిపేసుకొని ఈ పిండి పైన టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి బాగా అరచేతులతోటి మనం బాగా మర్దనా చేసుకోవాలండి. మనకి పరోటా అనేది పొరలు పొరలుగా ఉండి అలాగే సాఫ్ట్గా ఉండాలంటే ఈ స్టెప్ మస్ట్ అండ్ should అండి. మనం ఎంత బాగా మర్దనా చేసుకుంటే అంత బాగా సాఫ్ట్గా ఉంటాయి మనకి పరోటా అనేది. వీలైనంతసేపు బాగా ఐదు నుంచి పది నిమిషాల వరకు మర్దనా చేసేసి ఒక్క పావు గంట సేపు దీన్ని వదిలిపెట్టేసేయాలండి. ఆ లోపల పిండి మనకి నానిపోతుంది. ఇక్కడ చూడండి, నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసి చూపిస్తున్నాను. సాఫ్ట్గా చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి. మరొక ఐదు నుంచి పది నిమిషాల సేపు బాగా మర్దనా చేసేసుకొని మనకు కావాల్సినంత ముద్దని, ఒక పిండి ముద్దని ఇలా తీసుకోవాలి. దీన్ని కూడా మళ్ళీ అరచేతుల మధ్యలో బాగా మర్దనా చేసేసి కొంచెం పొడి పిండి చల్లుకుంటూ మనము దీన్ని కొంచెం పెద్ద సైజు వీలైనంత పతలాగా వచ్చేలాగా పలుచని చపాతీలాగా చేసుకోవాలండి. మందం ఉండకూడదు, అందుకని చెప్పి చాలా పతలాగా వీలైనంత పతలాగా వచ్చేలాగా ఇలా మనం పొడిపిండి చల్లుకుంటూ మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక నేనైతే ఇలా వీ సాధ్యమైనంత పతలాగా చేసేసుకున్నాను, అందుకే షేప్లెస్గా వచ్చిందండి. సో తర్వాత ఇలా కొంచెం రిఫైన్డ్ ఆయిల్ తీసుకొని మొత్తం చపాతీ మొత్తం అప్లై చేయాలండి. నేనైతే ఆయిలే తీసుకున్నాను. ఒకవేళ మీరు ఆయిల్ వద్దు అనుకుంటే ఈ ప్లేస్లో నెయ్యినైనా అప్లై చేసేసుకోవచ్చు, లేదు అంటే బటర్నైనా అప్లై చేసుకోవచ్చు అండి. ఇది మన చాయిస్. నేను ఆయిల్ అప్లై చేసేసాను. తర్వాత పైన కొంచెం పొడిపిండి చల్లేసుకొని దీన్ని సాధ్యమైనంతగా చిన్న చిన్నగా లేయర్స్ లాగా కట్ చేసుకోవాలండి. నేనైతే పిజ్జా కటర్ తోటి ఇలా సాధ్యమైనంత సన్నని లేయర్స్ లాగా కట్ చేస్తున్నాను. ఈ లేయర్స్ అనేటివి ఎంత ఎక్కువగా ఉంటే అన్ని పొరలు పొరలుగా వస్తాయండి పరోటా. సో ఇలా మొత్తం చపాతీని మొత్తం కట్ చేసుకున్నాక నైఫ్కి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఇక్కడ చూపిస్తున్నట్టు ఒక కొన నుంచి ఇలా నైఫ్ తోటి దాన్ని ముందుకు అనుకుంటూ మొత్తం చపాతీ మొత్తం ఒక రోల్ లాగా చేసుకోవాలండి. ఇక్కడ స్లోగా నెమ్మదిగా తీసేసామంటే ఒక్కొక్క లేయర్ మనకి వచ్చేస్తుంది. నేను నైఫ్తో నాకు అంత కన్వీనియంట్గా లేదు, సో అందుకని చెప్పి చేతులతోటే ఇలా దగ్గరికి అనేసానండి. ఇలా దగ్గరికి అనుకున్నాక ఈ పొరలు పైన మనకు విడివిడిగా ఉండటానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. అప్లై చేసుకొని ఇలా వీడియోలో చూస్తున్నట్లు మిడిల్లోంచి చుట్టుకుంటూ మనం పొరలని ఇంకొక చివరిని మధ్యలో ఉంచేసి లైట్గా ప్రెస్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో పొరలు పొరలు. సో మనము చపాతీ కట్ చేసుకునేటప్పుడు చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటే మనకు ఎక్కువ పొరలు వస్తాయి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక ఒకటి తీసుకొని పైన ఒక్క చుక్క ఆయిల్ వేసేసి అరచేతులతోని కొంచెం ప్రెస్ చేయాలండి. తర్వాత చపాతీ కర్ర కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసేసి జెంటిల్గా ప్రెస్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తే మనం చేసి పెట్టుకున్న లేయర్స్ అనేటివి మొత్తం కలిసిపోతాయండి. సో లైట్గా అంటి అంటనట్టు మనము ఈ కర్ర అనేది ఇలా చేసుకోవాలి. సో ఇలా చేసుకున్న తర్వాత బాగా వేడెక్కిన పెన్నం అంటే మనకు పొగలు రావాలండి. అలా పొగలు వచ్చేంత వరకు పెన్నంని వేడి చేసుకొని తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన పరోటాని ఇక్కడ వేసేసి ఒక పక్క పచ్చిదనం తగ్గేంత వరకు ఉంచుకొని మరొక పక్కకి టర్న్ చేసి కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యిని కానీ వేసుకొని రెండు వైపులా ఇలా దోరగా కాల్ చేసుకోవటమే అండి. ఫస్ట్ ఒక రెండు మూడు పరోటాలని ఇలా కాల్ చేసుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు రెండు అరచేతులతో ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నామంటే మనం లేయర్స్ లేయర్స్గా మన మనం చేసిన పరోటా అనేది ఫామ్ అవుతుందండి. మనము లేయర్స్ లాగా కట్ చేసాం కదా పిండిని, సో ఆ లేయర్స్ అన్నీ ఇప్పుడు ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా పొరలు పొరలుగా విడిపోతుందండి. పరోటా అనేది వేడిగా ఉన్నప్పుడు ఇలా మనం అరచేతులతో ప్రెస్ చేస్తేనే ఆ లేయర్స్ అనేటివి ఊడిపోతాయి.
చల్లగా అయ్యాక ప్రెస్ చేస్తే మనకు ఆ లేయర్స్ అనేటివి విడిపోవండి. సో ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం అరచేతుల మధ్యలో ఇలా చేసామంటే ఇలా పొరలు పొరలుగా మనం లచ్చా పరోటాని, కేరళ స్టైల్ లచ్చా పరోటాని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే hotel style, dhaba style, restaurant style layers layers పొరలు పొరలు పరోటాని నేను ఇంట్లోనే గోధుమ పిండితో ప్రిపేర్ చేశానండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఒక్కసారి మీరు ఈ పద్ధతిలో ఇంట్లోనే గోధుమ పిండితోటి లచ్చా పరోటాని ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రుచుల కోసం, ముచ్చట్ల కోసం మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరోటాకి బెస్ట్ కాంబినేషన్గా నేను ఇంట్లోనే మష్రూమ్ కర్రీ చేశాను. అలాగే క్యాప్సికమ్ మసాలా కర్రీ చేశాను. కడాయి పన్నీర్ కర్రీ కూడా చేశానండి. ఇదే కాదండి, ఎలాంటి కాంబినేషన్లో అయినా ఈ పరోటాని మనము తీసుకోవచ్చు. వీటన్నింటిని వీడియో లింకులు ఇది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఒక్కసారి చెక్ చేయండి. చెక్ చేసి మీరు కూడా ఆ పద్ధతిలో ఒక్కసారి ఆ గ్రేవీ కర్రీస్ని కూడా ట్రై చేయండి. చాలా చాలా రుచిగా ఉంటాయండి అవి కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే వన్ హైప్ ఇవ్వండి. ఇలా మీరు చేయటం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుందండి. Thank you for watching.